కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ పారిపోయిన చిలుక. రచయిత్రి ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత ఆచంట శారదాదేవి గారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో విజయవాడలో జన్మించిన శారదాదేవి గారు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి డెబ్బై ఏడు వరకు తిరుపతి పద్మావతి మహిళా కళాశాలలో తెలుగు అధ్యాపకులుగా పనిచేశారు. వీరి కథలు పారిపోయిన చిలుక, ఒక్కనాటి అతిథి, మరీచిక, వానజల్లు అనే కథా సంపుటాలుగా వెలువడ్డాయి. ఆచంట శారదాదేవి గారి కథల్లో ప్రకృతి వర్ణన, ఒక రకమైన సున్నితత్వం కనిపిస్తాయి. వీరి కథలు ఆనాటి స్త్రీల జీవితాలను ఆధారంగా చేసుకుని రచించినవి. ప్రస్తుత కథ పారిపోయిన చిలుక పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ నెల ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. వినండి ఆచంట శారదాదేవి గారి కథ పారిపోయిన చిలుక. ఆకాశాన తెల్లని మేఘాలు అటూ ఇటూ పరిగెడుతున్నాయి, ఏదో తొందర పని ఉన్నట్టు. ఆ కొస నుంచి ఒక తెల్లని మబ్బు తునక ముందుకు పరిగెడితే ఈ కొస నుంచి మరొక పిల్ల మబ్బు ముందుకు సాగుతోంది. మధ్యలో రెండు ఒక క్షణం ఒక్కటిగా మారిపోతున్నాయి, రెప్పపాటులో విడిపోతున్నాయి. మళ్ళా ఎవరి త్రోవ వారిది. ఆకాశాన్ని అలుముకొని అలుముకొని రూపాలు మార్చుకుంటున్నాయి. చెదరిన దూదిరేకుల్లా, జారిన మల్లె మొగ్గల్లా ఏవో ఏవో. కదులుతున్న మేఘాలను చూస్తూ గదిగుమ్మం దగ్గర గడపలో తోటవైపు కూర్చున్న కామాక్షమ్మకు దిగులేసింది. ఎంత చప్పున ఆకారాలు మారిపోతున్నాయి. చూస్తుండగానే చూస్తున్న దృశ్యం మారిపోతున్నది. ఒక రూపానికి అలవాటు పడే లోపల ఎన్నో క్రొత్త రూపాలు క్షణంలో కదిలి మాయమవుతున్నాయి. ఎంత అందంగా పరిగెడుతున్నాయి, ఎంత ఆప్యాయంగా కౌగిలించుకుంటున్నాయి, ఎంతలో విడిపోతున్నాయి. ఏమి క్షణికానుబంధాలు అనుకున్నది.
ప్రొద్దు వాలుతోంది. సాయంత్రం వేళ ఈ తోట, ఇల్లు ఎంత నిశ్శబ్దంగా ఉంటాయో చెప్పలేం. ఇంట్లో ఉన్న నౌకర్లిద్దరిలో ఒకరికది వంట సమయం, మరి ఒకరికి తిరగబోయే సమయం. ఇక ఇంట్లో అంతా నిశ్శబ్దమే, గాలికి ఆకులు కదిలితే తప్ప. రోజూ ఈ వేళకు ఈ తోటవైపు గడప దగ్గర అర్థం లేని ఆలోచనలతో దిక్కులు, మబ్బులు, చెట్లు చూస్తూ కూర్చోవడమే కామాక్షమ్మ కార్యక్రమం. దీనికి ఎప్పుడూ మార్పు లేదు. ఈ ఇల్లు ఉండడమే ఊరి చివరన ఉన్నది. ఇంటికి మూడు వైపులా మామిడి తోట. పచ్చని ఆకులు, పచ్చగా కిలకిలమనే చిలుకలు స్వేచ్ఛగా వస్తూ పోతుంటాయి. తోటవాడు పగలంతా పనిచేస్తాడు, సాయంత్రం వెళ్ళిపోతాడు. కామాక్షమ్మ భర్త సుందర్రావు. అతనికి ఈ తోట పిత్రార్జితం, ఇల్లు స్వార్జితం. ప్రక్క పట్టణంలో ఏదో వ్యాపారం. ఏం వ్యాపారమని కామాక్షమ్మ ఎప్పుడూ అడగలేదు. అడిగినా అతడు చెప్పడు. ఆడవాళ్లకవన్నీ ఎందుకు, అనవసర విషయాలు అని అతని అభిప్రాయం. స్నేహితుడితో పేకాడ్డం, స్నేహితురాలతో షికారుకెళ్ళడం ఇలాంటివన్నీ ఆ వ్యాపారంలో కొన్ని భాగాలే. ఇవి చెప్పాల్సిన అవసరం లేదు. ఆ ఊరికి ఉదయము సాయంత్రము ఓ రైలు నిద్రపోతూ వస్తుంది. దానికొక టైము లేదు. ఉదయం ఏడు దాటాక ఎప్పుడో వస్తుంది, ప్రక్కపట్నానికి వెడుతుంది. సాయంత్రం ఏడు దాటాక మళ్ళా ఎప్పుడో వెనక్కి తిరిగి వస్తుంది. రోజూ ఆ రైల్లోనే సుందరరావు ప్రయాణం. ఉదయం బయలుదేరి వెళ్ళి మళ్ళా రాత్రికి తిరిగి వస్తుంటాడు. స్టేషన్కి ఇంటికి రెండు మైళ్ళ దూరం. ఉదయమే స్నానం ఫలహారం చేసి సుందర్రావు స్టేషన్ దాకా నడుస్తాడు. ఏమైనా ఉంటే పట్టుకుని నౌకరు శంకరం కూడా వెళతాడు. ఆ రైలుకు సుందర్రావు ప్రయాణం చాలా అలవాటు. ఎంత లేటైనా అతను వచ్చే వరకు కదలదు. సాయంత్రం శంకరం మళ్ళా స్టేషన్కు వెడతాడు. ఏ ఎనిమిదింటికో సుందర్రావుతో కలిసి తిరిగి వస్తాడు. రోజూ అంతే. పద్నాలుగేళ్ల క్రిందట సుందర్రావుకు ఈ తోటలో ఇల్లు కట్టుకుని ఏకాంతంగా ఉంటే బాగుంటుందని తోచింది. పట్నాల్లో ఏముంది, దుమ్ము ధూళి తప్ప. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. పట్నం కూడా దగ్గరే కాబట్టి రోజూ వెళ్ళి పనులు చూసుకోవచ్చు అనుకున్నాడు. ఇల్లు కట్టాడు. అయితే ప్రస్తుతం ఆ ఏకాంతాన్ని అనుభవిస్తున్నది మాత్రం కామాక్షమ్మ. ఆవిడ ఈ ఏకాంతం కావాలని కోరుకోలేదు, అయినా ప్రాప్తించింది. అంతే జీవితం. ఒకరు కావాలని కోరుకుంటారు, అది మరొకరికి కోరకుండానే ప్రాప్తిస్తుంది. వారికది అవసరం లేదు, అయినా తప్పదు.
కాపురానికి వచ్చిన కొత్తలో కామాక్షమ్మ అనేది, మీకు తెల్లవారులేస్తే పట్నంలో పని, ఇంకా ఇక్కడెందుకు కాపురం అని. సుందర్రావు వినిపించుకోలేదు. ఆ పట్నంలో ఈ ఏకాంతం ప్రశాంతం ఎక్కడ దొరుకుతాయి అనేవాడు. చీకటిలో వెళ్ళి చీకటి పడ్డాక వచ్చి ఈ ఇంట్లో అతను అనుభవిస్తున్న ఏకాంతం ప్రశాంతం ఏమిటో అతనికే అర్థం కావాలి. కామాక్షమ్మకు అర్థం కాలేదు. అయినా ఆవిడ మాట్లాడలేదు. ఇల్లు కట్టిన కొత్తలో సుందర్రావు, వంటవాడు, నౌకరు శంకరం మాత్రమే ఉండేవారు. అప్పుడు అతను ప్రొద్దున వెళితే సాయంత్రమే మళ్ళా రావడం. రెండేళ్లు గడిచాక అతనికి ఆలోచన వచ్చింది. ఈ ఇంట్లో భార్య అనే ఒక వస్తువు కూడా ఉంటే బాగుంటుందనిపించింది. అతనికి ఆలోచన రాగానే ఓ మిత్రుడు అతనికి కామాక్షమ్మను చూపించాడు. సుందర్రావు ఒప్పుకున్నాడు. కామాక్షమ్మ పుట్టింటి వారిది సామాన్య సంసారం. తండ్రి తెచ్చే నెల జీతం నెల భోజనానికి సరిపోతుంది. మిగుల్చుకోవాలన్న కోరిక, మిగులుతుందన్న ఆశ లేవు. కామాక్షమ్మ ఒక్కతే కూతురు, వంశోద్ధారకుడు ఒక్కడే కొడుకు. వాడు చెప్పిన మాట వినకుండా పరారీ అయ్యాడు. నగలు నాణ్యాలు చేయించలేదు గాని కామాక్షమ్మను గారాబంగానే పెంచారు. థర్డ్ ఫారం వరకు చదివించారు. కామాక్షమ్మకు చిన్నప్పుడు తీరని కోరికలలో నగల వ్యామోహం ఒకటి. ఎదురింట్లో ఉన్న నాంచారమ్మ కామాక్షమ్మకు చిన్నప్పటి స్నేహితురాలు. నాంచారమ్మకు ఒంటినిండా నగలే. కామాక్షమ్మ బంగారం లాంటి శరీరకాంతి చూచి నాంచారమ్మ అసూయపడేది. నాంచారమ్మ నల్లటి దేహం మీది బంగారు నగలు చూచి కామాక్షమ్మ అణుచుకోలేని ఆశపడేది. తల్లిని నగలు చేయించమని వేధిస్తే ఆవిడ, మేమేం చేయించగలం తల్లి, పెద్దయ్యాక పెళ్ళైతే అత్తగారు నగలు పెడతారులే అనేది. అంచేత కామాక్షమ్మ మనస్సులో చిన్నప్పటి నుంచి పెళ్లికి నగలకు అవినాభావ సంబంధం ఏర్పడింది. పెళ్ళైతే నగలు వస్తాయి. అంచేత ఆ ఘడియ కొరకు ఎదురు చూడడం కంటే చేసేదేమీ లేదు. సుందరరావు కామాక్షమ్మను ఎన్నుకున్న తర్వాత తల్లి కామాక్షమ్మను అడిగింది. మనిషి బాగానే ఉన్నాడు, ఆస్తి బాగానే ఉందిట, మామిడి తోట, మాగాణి భూమి, ఏదో వ్యాపారం అన్నీ ఉన్నాయిట. అయితే నీకు పదిహేనేండ్లు, అతనికి ముప్పై, నీ అభిప్రాయం ఏమిటి అని. కామాక్షమ్మ తన అభిప్రాయం వెలుబుచ్చింది, తల్లి చెప్పినవేవీ వినిపించుకోకుండా. ఒంటి నిండా నగలు పెడతారా అని అడిగింది. తల్లి తెల్లబోయింది. ఏమో అడగలేదు, ఇంకో సంబంధం అయితే కట్నం ఇచ్చుకోవాలి, మన దగ్గర లేదు కదా అని గొణిగింది. కామాక్షమ్మ చిన్నబుచ్చుకున్నది. మూడు రోజులు మదనపడింది. ఇన్నాళ్ళు ఎదురు చూసింది పెళ్లి కోసమా నగల కోసమా?
మూడో రోజు మధ్యవర్తి మిత్రుడు వార్త తెచ్చాడు. సుందర్రావు దగ్గర అతని తల్లి తాలూకు నగలు చాలా ఉన్నాయి. అవన్నీ తప్పనిసరిగా కామాక్షమ్మకే చెందుతాయి. కామాక్షమ్మ ముఖం వికసించింది. తల్లి సందేహాలన్నీ మనసులోనే అణుచుకుని చిరునవ్వు నవ్వింది. వివాహం జరిగింది. అత్తమామలు అన్నదమ్ములు లేని ఏకాంత గృహంలో తొలిసారి అడుగుపెట్టినప్పుడు కామాక్షమ్మకు అది వింతగా తోచలేదు. ఏ వాతావరణంలో అడుగుపెడితే అదే సహజంగా తోస్తుంది, అలవాటవుతుంది. కామాక్షమ్మకు ఒంటరి జీవితమే అలవాటైంది. ఎప్పుడో తప్ప ఆ ఒంటరితనం ఆమెకు బాధ అనిపించదు. ఇంట్లో పని ఏమీ లేదు, నౌకర్లన్నీ చూసుకుంటారు. కాపురానికి వచ్చిన కొత్తల్లో సాయంత్రం కాగానే చక్కగా తలదువ్వుకొని శృంగారించుకుని అత్తగారి తాలూకు నగలన్నీ నెమ్మదిగా అలంకరించుకునేది. అద్దంలో అనేకసార్లు చూచుకునేది, మురిసిపోయేది, తోటంతా తిరిగేది, భర్త కోసం ఎదురు చూసేది. రోజు గడిచిపోయేది. పన్నెండేండ్లైంది, ఇప్పటికీ అంతే. అయితే ఇప్పుడు ఆ నగలు మునుపటిలా ఆనందం ఇవ్వడం లేదు. అలవాటుగా అలంకరించుకున్నా ఏదో బరువుగా భారంగా ఉంటున్నాయి. అయినా తీసివేయడానికి బుద్ధి పుట్టదు. కోరి తెచ్చుకున్న బంధాలు కొన్నాళ్లకి బరువెక్కుతాయి. అయినా అలవాటైన ఆ బంధాలు తెంపలేం. సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడే సుందర్రావు పత్రిక కొనితెస్తాడు. స్నానం, భోజనం అన్నీ అయ్యాక తోటవైపు వసారాలో ఓ గంట పేపర్లో తలదాచుకుంటాడు. కామాక్షమ్మ తమలపాకులు చిలకలు చుట్టి దొంతర్లు పేరుస్తుంది. సుందర్రావు కొన్ని తీసుకుంటాడు. కామాక్షమ్మ మిగతావి గిల్లిపోస్తూ దిక్కులు చూస్తూ కూర్చుంటుంది. ఇద్దరికీ ఏం మాట్లాడడానికి తోచదు. ఆఖరుకు అలవాటు చొప్పున ఆమె అడుగుతుంది, పట్నంలో విశేషాలు ఏమిటి అని. అతను పేపర్ చదువుతూనే జవాబు చెప్తాడు, ఏముంటాయి మామూలే అని. అంతే, మళ్ళా మౌనం. మళ్ళా కాసేపటికి కామాక్షమ్మ మాట్లాడుతుంది. సమాధానం కోసం ఎదురు చూడకుండా ఏవో చెబుతుంది. మల్లెతీగ రెండు పువ్వులు పూసింది. ఎర్రగులాబీ మొగ్గ రేపు విచ్చుతుందేమో. మామిడి పిందులు ఎందుకో ఊరికినే రాలిపోతున్నాయి. అబ్బా, సాయంత్రం ఎంత వర్షం! తోటంతా జలప్రవాహమైంది. అకాల వర్షం మంచిది కాదంటారు. ఇలాగే ఏవోేవో చెబుతుంది. అతను అన్నింటికీ ఆహా ఊహూ అంటాడు పరధ్యానంగా.
కంఠధ్వనిని బట్టి అతను వింటున్నాడో లేదో కూడా చెప్పలేం. చివరకు అతనంటాడు, రేడియోలో మంచి ప్రోగ్రాం ఏమైనా ఉందేమో వినరాదు అని. అంతే, దానితో ఆవిడ లేచిపోతుంది. ముందరి వైపు పడక గదిలో ఓ మూల బ్యాటరీ రేడియో ఉంది. కామాక్షమ్మ స్విచ్ వేస్తుంది. అరవై రకాల ధ్వనులు వినిపిస్తాయి. వాటి మధ్య నుంచి ఏదో సన్నగా పాట కూడా వినిపిస్తుంది. భయంకరమైన నిశ్శబ్దం ఒక్కసారి బ్రద్దలవుతుంది. ఎవరో తోడు ఉన్నారని ఊరట కలుగుతుంది. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆవిడ నిద్రపోతుంది. అతను గదిలోకి వచ్చినప్పుడు రేడియో ఆపుతాడు. అంతే, అలాగే కాలం గడిచింది. ఆ జీవితంలో ఆశ లేదు, నిరాశ లేదు, ఉప్పొంగే ఉత్సాహమూ లేదు, కృంగిపోయే విచారమూ లేదు. ప్రశాంతమైన నదిలో కదిలీ కదలని నావలా గడిచింది. ఒక్కసారి మాత్రం పడవ చలించింది. చల్లని గాలి చవిచూచింది. మోడు చిగిర్చింది. చైతన్యం కదిలింది. కామాక్షమ్మ నవ్వింది. ఆవేళ ఎండ తీవ్రంగా కాస్తోంది. మధ్యాహ్నం ఒంటిగంటై ఉంటుంది. కామాక్షమ్మ తోటవైపు గదిలో నిద్రపోతోంది. ముందరి వసారాలో ఏదో రెపరెపమన్నది. మగత నిద్రలో కామాక్షమ్మ ఏమిటోనని భయపడింది. మళ్ళా తోటలోంచి ఏదో పిట్టవచ్చి వసారాలో వాలిందనుకున్నది. కళ్ళు మూసుకుంది. మళ్ళా వసారాలో రెపరెపమని రెక్కలు కొట్టుకున్నాయి. ఏమిటో చూద్దామని లేచి వెళ్ళింది. వసారాలో కమ్మీల మీద పంచవన్నెల రామచిలుక నక్కి తలదాచుకున్నది. కామాక్షమ్మను బెదిరి బెదిరి చూచింది. ఆకుపచ్చని శరీరం, రెక్కల సందున ఎరుపు పసుపు, ఎర్రని ముక్కు చూడముచ్చటగా ఉంది. అంత అందమైన చిలుకను కామాక్షమ్మ ఎప్పుడూ చూడలేదు. మంత్రముగ్ధలా అలా చూస్తూ ఉండిపోయింది. చిలుక పారిపోవాలని ప్రయత్నించింది. మళ్ళా రెక్కలు కొట్టుకుని జాలిగా చూస్తూ అక్కడే ఆగిపోయింది. కామాక్షమ్మ దగ్గరకు వెళ్ళింది. దాని కాలికి గాయం తగిలింది. అది కదలలేదు. ఆమె, అయ్యో పాపం, ఏ పిల్లో కుక్కో నోట కరుచుకుంటే అమ్మయ్యో అనుకున్నది. శంకరాన్ని పిలిచింది. అతను సునాయాసంగా పట్టుకున్నాడు. చిలుక అభ్యంతరం పెట్టలేదు. కామాక్షమ్మ తన గదిలో తలుపులన్నీ వేయించి జాగ్రత్తగా దానిని దాచుకున్నది. మూడు రోజులకు దాని గాయం మానింది. ఈ లోపల కామాక్షమ్మ పట్నం నుంచి మంచి పంజరం తెప్పించింది. చిలుక శాశ్వతంగా బందీ అయింది.
కామాక్షమ్మకు కావలసినంత కాలక్షేపం దొరికింది. అనుకోకుండా అనుబంధం ఏర్పడ్డది. ఇప్పుడు ఆమెకు తీరికలేని పని. ప్రతి నిమిషం చిలుక ఏం చేస్తుందో అన్న ఆతృత. దాని పంజరం శుభ్రంగా ఉన్నది కదా, గదిలోకి పిల్లి ఏదీ వెళ్ళలేదు కదా, తాను పెట్టిన పండు ముక్కలు తిన్నదో లేదో, ఇవే ఆలోచనలు, ఆదుర్దాలు. దానికామె చిన్నారి అని పేరు పెట్టింది. అది ఎప్పుడో మాటలు నేర్చుకుని తీయ తీయగా చిలక పలుకులు పలుకుతుందని భ్రమ. ఆ భ్రమతో గంటలు గంటలు దాని దగ్గర అర్థం లేని ముద్దు మాటలు తనే వాగేది. ప్రొద్దు గడిచినదే తెలిసేది కాదు. సాయంత్రం అది ఎగిరిపోకుండా జాగ్రత్తగా పొదివి పట్టుకుని తోటంతా షికారు చేసేది. ఇప్పుడావిడకు భర్తతో కూడా అంతులేని కబుర్లు. ఆదుర్దాగా అతని రాక కోసం ఎదురుచూచేది. రాగానే గబగబా చెప్పేది, చిన్నారి ఇవాళ గుక్కెడు పాలు కూడా తాగలేదు, రెండు పండు ముక్కలు మాత్రమే తిన్నది. పంజరంలో నుంచి తప్పించుకుని రెండుసార్లు గదంతా తిరిగిందండి. కిటికీ తలుపులు వేసున్నాయి గాని లేకపోతే. చిన్నారికి మాటలు వస్తున్నాయండి, నేను చెబితే త్వరగా నేర్చుకుంటున్నది. ప్రొద్దున నేను అక్క అంటే తను అక్క అన్నది. ఇట్లాగే గుక్క తిప్పుకోకుండా కొన్ని విచారంతో కొన్ని అమితోత్సాహంతో చెప్పుకుపోతుండేది. అతను ఆసక్తితోనే వినేవాడు. ఏదో ఉత్సాహం ఉప్పెనలా వచ్చి ఆమెను అలుముకొన్నది. దాని ఛాయ అతని మీద వాలింది. నౌకర్లకు వ్యాపించింది. ఇంట్లో వాతావరణమే మారింది. ఆరు నెలలు కామాక్షమ్మ హృదయం ఆనందం అనుభవించింది. చిన్నారి హృదయం పంజరంలో బందీ అయి పరితపించింది. కామాక్షమ్మ ముఖం చిరునవ్వులతో చిందులాడింది. చిన్నారి రెక్కలు పంజరపు కమ్మీలను కొట్టి కొట్టి విసిగి వేసారినాయి. ఆ వేళ మధ్యాహ్నమంతా జోరుగా వాన కురిసింది. కిటికీ సందులలో నుంచి జారిన వర్షపు నీరు గది అంతా నిండింది. సాయంత్రం వర్షం వెలిసింది. తడిసిన ఆకు సందులోంచి మళ్ళా ఎండ తళతళమన్నది. కామాక్షమ్మ గది అంతా తుడిపించింది. ఆరుతుంది కదా అని కిటికీ రెక్కలు తెరిచింది. చిన్నారితో కబుర్లు చెప్పింది. పంజరం తెరిచి పండు ముక్కలు పెట్టింది. భోంచేశాక రేడియో పెట్టి మంచం మీద నడుం వాల్చింది భర్త కోసం ఎదురుచూస్తూ. ఆ వేళ రైలు మామూలు కన్నా చాలా లేటయింది. ఎంతసేపటికి సుందరరావు రాలేదు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆమె అనుకోకుండా నిద్రపోయింది. ప్రొద్దుపోయి వచ్చిన సుందర్రావు ఆమెను లేపలేదు.
మర్నాడు మగత కళ్లతో కామాక్షమ్మ ప్రక్క మంచం కేసి చూసింది. సుందర్రావు నిద్రపోతున్నాడు. పంజరం కేసి చూసింది. చిన్నారి లేదు. పంజరం ఖాళీ. కామాక్షమ్మ అదిరిపడి లేచింది. పంజరం తలుపు తెరిచి ఉంది. క్రిందటి సాయంత్రం తెరిచిన కిటికీలు తెరిచినవి తెరిచినట్టే ఉన్నాయి. కామాక్షమ్మకు దుఃఖం ముంచుకు వచ్చింది. చిలుక ఏమైనట్టు? తను పంజరం తెరిచినప్పుడు మళ్ళా మూయలేదు కాబోలు. ఎగిరిపోయి ఉంటుందా? కిటికీలో నుంచి పిల్లి వచ్చి ఎత్తుకుపోలేదు కదా? భయంతో ఆమె నిలువెల్లా వణికిపోయింది. నౌకర్లను పిలిచి అడిగింది. వాళ్ళకేమీ తెలియదు. ఖాళీ పంజరం చూచి వాళ్ళు తెల్లపోయారు. దిగులుతో తోటంతా వెతికారు. ఎక్కడా దొరకలేదు. చేసేది లేక ఊరుకున్నారు. సుందర్రావు లేవగానే చెప్పారు. అతను అయ్యో పాపం అన్నాడు. అంతే. ఆరు నెలలకు ముందు ఆ చిలుక లేదు. ఎక్కడి నుంచి వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు. మళ్ళా ఇప్పుడు ఎక్కడకు వెళ్ళిందో ఎలా వెళ్ళిందో తెలియదు. తెలుసుకునే మార్గం లేదు. ఖాళీ పంజరం చూసి కామాక్షమ్మ కుమిలి కుమిలి ఏడ్చింది. నీకేమైనా పిచ్చా అన్నాడు సుందర్రావు. శంకరం పంజరం తీసి దాచాడు. అంతే. ఆ తర్వాత ఎవరి పనులు వారు చూసుకున్నారు. వంటవాడు వంట ప్రయత్నంలో పడ్డాడు. శంకరం గదులు తుడిచాడు. తోటమాలి చెట్లకు నీళ్లు పెట్టాడు. సుందర్రావు రైలు అందదేమోనని తొందరపడ్డాడు. అంతే. అంతకుముందు అక్కడ మరొక ప్రాణి ఉన్న గుర్తు కూడా ఎక్కడా లేదు. చాలాసేపు కామాక్షమ్మ శూన్యంలోకి చూస్తూ కూర్చున్నది. ఆ చిలుకకు ఆమెకు ఉన్న అనుబంధం ఏమిటో, ఆవిడ పొందినదేమిటో, పోగొట్టుకున్నదేమిటో ఎవరికీ అర్థం కాదు. ఈ కోటు బొత్తాములన్నీ ఊడిపోయాయి, త్వరగా కుడతావా? రైలు వచ్చే టైమైనట్టుంది అన్నాడు సుందర్రావు. మాట్లాడకుండా లేచి కోటు అందుకున్నది కామాక్షమ్మ. అంతే. ఆ తర్వాత ఆవిడ చిన్నారి పేరెప్పుడూ మళ్ళా ఎత్తలేదు. చాలా రోజులకు మళ్ళా మోళ్లన్నీ చిగిర్చాయి. మళ్ళా వసంతం వచ్చింది. మళ్ళా తోటంతా కిలకిలమంటూ ఆహ్వానం లేకుండానే చిలుకలు వచ్చి వాలాయి. మామిడిపూత పరిమళం తోటంతా నిండింది. కామాక్షమ్మ మోగహృదయం మళ్ళా మేల్కొన్నది. తోటలో కిలకిలమనే చిలుకలను చూస్తుంటే ఆమెకు ప్రశాంతి కలిగింది. చాలా కాలానికి ఆవిడ మళ్ళా తోటకేసి ఉత్సాహంతో చూస్తోందని గ్రహించిన శంకరం దగ్గరగా వచ్చి అన్నాడు, చూడండమ్మా, మామిడిపూత పూయగానే ఎన్ని చిలుకలు వచ్చి వాలాయో, ఎంత బాగున్నాయో. మన పంజరం ఒకరోజు తోటలో కట్టి ఉంచితే చాలు, మళ్ళా ఏదైనా చిలుక పట్టుబడుతుంది, మనం పెంచవచ్చు.
కామాక్షమ్మ అదిరిపడింది. వద్దురా, ఆ పని మాత్రం చెయ్యకు. అవి స్వేచ్ఛగా ఎంత ఆనందంగా ఉన్నాయో చూడు. వాటిని అలాగే హాయిగా బ్రతకని. ఇష్టం వచ్చినప్పుడు స్వేచ్ఛగా వస్తాయి, స్వేచ్ఛగా పోతాయి. అదే మనకు ఆనందం. ఎంతసేపైనా వాటిని చూస్తూ కూర్చోవచ్చు. అవన్నీ మనవి కావు. బలవంతంగా ఒకదాన్ని మాత్రం చెరపట్టి బాధ కొని తెచ్చుకోవడం ఎందుకు? వృధా మమకారం అన్నది. ఈ మాటలు శంకరానికి అర్థం కాలేదు. విస్తుపోయి చూస్తూ ఊరుకున్నాడు. తోటలోని చిలుకలన్నీ ఒక్కసారి కిలకిలా నవ్వాయి. ఇది పారిపోయిన చిలుక కథ. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.